హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము కాకరకాయ చేదుగా లేకుండా కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. కంపల్సరీ చూడండి. ఇంకా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది అనమాట. నేనైతే ఇట్లా కాకరకాయ అయితే రౌండ్ రౌండ్గా అయితే ఇట్లా కోసుకున్నాను అనమాట. చక్రాల్లాగా కోసుకున్నాను. కోసిన తర్వాత లోపల ఇత్తులు ఉంటాయి కదా, అవి తీసేసాను, కడిగేసి ఇంకా తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటా. అంటే తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, ఒక యాలకులు, ఇంకా తర్వాత లవంగాలు, కొద్దిగా ఎండు కొబ్బరి అనమాట. ఇవి కాస్త ఫ్రై చేస్తున్నాను అనమాట. నేను లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇంకా తర్వాత ఇంకా నువ్వులు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, లైట్గా ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని మనం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కాకరకాయ మసాలా కాకరకాయ చేస్తున్నాం కాబట్టి గ్రేవీ టైప్ చేస్తున్నాము, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఒక్క ఉల్లిపాయలు అనమాట పొట్టు తీసేసి వేసుకోవాలి. గసాలు కూడా లైట్గా వేస్తున్నాను నేను, గసాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇలా మిక్సీ పట్టుకోవాలి అనమాట. ఇంకా తర్వాత ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి కాకరకాయ వచ్చేసి. అప్పుడప్పుడు మనం ఎంత ఆయిల్ తినకూడదు అనుకున్నా కూడా ఇలాంటి వస్తువులు అయితే తినాల్సి వస్తుంది కంపల్సరీగా. కొన్ని రెసిపీస్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకున్నాను కదా, ఇంకా ఫ్రై చేసిన తర్వాత ఇలా సైడ్కి ప్లేట్లో తీసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత అదే ఆయిల్ని కాస్త వేరే బాండిలో మనకి తగినంత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ కర్రీకి వచ్చేసి కాస్త ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి. ఇంకా తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే పచ్చిమిర్చి, కరివేపాకు, 2 టమాటోలు, ఒక ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఉల్లిపాయలు అయితే లైట్గా యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు లైట్గా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చపాతీలైనా, రైస్లో అయినా, దేంట్లో అయినా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత లైట్గా కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి మనమైతే. తర్వాత లైట్గా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి మనము. ఇంకా టమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గడం కోసం కాస్త సాల్ట్ వేసుకోండి, ఇంకా తొందరగా మగ్గిపోతుంది అనమాట. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. తొందరగా అంటే టమాటాలు అనేవి మెత్తగా అయిపోతాయి అనమాట, సాఫ్ట్గా అయిపోతుంది మనకి. ఇంకా తర్వాత చాలా ఈజీగా కర్రీ అయితే అయిపోతుంది అనమాట. ఇందాక మనం పేస్ట్ కాస్త అంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా పేస్ట్ చేసుకున్నాం కదా, నువ్వులు పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి మనము. యాడ్ చేసిన తర్వాత ఇది కూడా ఫ్రై చేసుకోవాలి మంచిగా, పచ్చి వాసన పోయే వరకు మంచిగా అంటే అంటుకోకుండా కాస్త దగ్గరుండి మనము మంచిగా కర్రీని కలుపుకుంటా ఇప్పుడు తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి మనమైతే.
కారము, ఇంకా తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు కర్రీకి సరిపడా వేసుకోండి. ఇంకా కొద్దిగా సాల్ట్ అనమాట, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. కలిపినాక మంచిగా కొద్దిగా మనకి అప్పుడే పచ్చి స్మెల్ పోయినట్టు మనకి కమ్మగా అనేది మంచిగా వాసన వస్తుంటుంది అనమాట. మిక్సీలో మనం పట్టినాం కాబట్టి కొద్దిగా వాటర్ వేసేసి కడిగి యాడ్ చేసుకోండి. ఇంకా వేడి నీళ్ళు అయితే కాకరకాయలో వేయడానికి అయితే వేడి నీళ్ళు అయితే సైడ్కి పెట్టాను అనమాట గిన్నెలో అయితే నేను. ఇంకా తర్వాత ఇందాక కాకరకాయ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత మసాలాలు అయితే కాకరకాయకి మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. కొద్దిగా మగ్గితే మనకి సరిపోతుంది అనమాట లైట్గాను. ఇప్పుడు మీకు ఇలా ఫ్రై టైప్ కావాలంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగా గ్రేవీ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వేడి వాటర్ అయితే లైట్గా వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత మీకు ఈ స్టేజ్లో కావాలంటే లైట్గా బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూస్తున్నాను అనమాట. లైట్గా యాడ్ చేయాలి ఉప్పు అయితే లైట్గా, అందుకో యాడ్ చేస్తున్నాను నేను ఉప్పు అయితే. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా తర్వాత మీకు కావాలంటే బెల్లం యాడ్ చేసుకొని ఇంకా తర్వాత నేను ఇక్కడ చింతపండు రసం అయితే లైట్గా పోస్తున్నాను అనమాట. చింతపండు రసం పోస్తే గిన కొద్దిగా చేదు అనేది తగ్గుతుంది అనమాట మనకి. మీరు ఇప్పుడు ఈ స్టేజ్లో కావాలంటే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడైతే కొత్తిమీర కొద్దిగా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను నేను. కర్రీ అయితే అయిపోయిందనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. దేంట్లో అయినా మనకి టేస్టీగా అయితే సరిపోతుంది అనమాట. మీరు మసాలాలు ఇంకా చెక్కలు లవంగాలు కాకుండా మామూలుగా మనం నువ్వులు కూడా అలాగే పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇంకా మన కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది అనమాట. కాకరకాయ కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ వీడియో వస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందర ఉంటాను. సరేనా?